తాళ్లరేవు మండలంలో కోరంగి పంచాయతీ పెద్దబొడ్డు వెంకటాయపాలానికి చెందిన మల్లాడి చిన్న అలియాస్ మాస్ టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు 99% అమలు చేసిన వైసీపీలో సుమారు 200 మంది అనుచరులతో పొన్నాడ వెంకట సతీష్ కుమార్, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పితాని బాలకృష్ణల సమక్షంలో పార్టీలో చేరారు. ముందు చొల్లంగి గ్రామం నుంచి తాళ్లరేవు వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. తాళ్లరేవు మండలంలో కోరంగి పంచాయతీ పెద్దబొడ్డు వెంకటాయపాలానికి చెందిన మల్లాడి చిన్న టీడీపీ చేస్తున్న అబద్ధపు హామీలు నమ్మలేక టీడీపీని వీడి ఉన్నానని ప్రకటించారు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు 99% అమలు చేసిన ప్రజలు ముఖ్యమంత్రిగా నిలిచారని, అందుకు వైసీపీలో సుమారు 200 మంది అనుచరులతో పొన్నాడ వెంకట సతీష్ కుమార్ సమక్షంలో పార్టీలో చేరారు. వారిని పొన్నాడ పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం మండలం నలుమూలల చిన్న ఆధ్వర్యంలో భారీ స్కూటర్ ర్యాలీ నిర్వహించారు.